తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో,
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో
వెలసితివా శిఖరముపై గుడి గంటల రవలులలో,
వెలసితివా శిఖరముపై గుడి గంటల రవలులలో,
శిలగా వెలిసావి మా దేవుడవైనావి,
శిలగా వెలిసావే మా దేవుడవైనావే,
శిలగా వెలిసావి మా దేవుడవైనావి,
శిలగా వెలిసావే మా దేవుడవైనావే.
మరొక్కసారి రెండు చేతుల పైకి గోవిందనామం చెప్పుకుందామా అందరం కూడా. ఒక్కసారి ప్రాంగణంలో ఆ చివరి నుంచి ఎవరికైతే కలియుగ ప్రత్యక్ష దైవం ఆ వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం కావాలనుకుంటారో వారి మొత్తం రెండు చేతుల పైకి గోవిందనామం చెప్పండి నాతో పాటు. గోవింద గోవింద వెంకటరమణ గోవింద
గోవింద గోవింద వెంకటరమణ గోవింద
గోవింద గోవింద తిరుమల వాస గోవింద
గోవింద గోవింద తిరుమల వాస గోవింద
గోవింద గోవింద శ్రీ వెంకటేశ గోవింద
గోవింద గోవింద శ్రీ వెంకటేశ గోవింద.
ఒకసారి రెండు చేతులు పైకి అమ్మా. ఏందా రెండు చేతులు పైకి, రెండు చేతులు పైకి కొంత చేతులు పులి పడుతున్నా అనుకోవచ్చు, కానీ భక్తితో రెండు చేతులు పైకెత్తి నమస్కారం స్వామివారి యొక్క నామ సంకీర్తన చేయండి, నొప్పులు ఉండవమ్మా. చాలామంది ఏం చేద్దాను బా చెప్పారు స్వామి చాలాసేపు. ఒకసారి రెండు చేతులు పైకెత్తాను ఒకసారి నా కోసం కాదమ్మా, ఒకసారి భక్తితో చెప్పి చూడండి. ఆ వెంకటేశ్వర వారు కాదు, అమ్మవారు కాదు, ఆ వినాయకుడు కాదు, అందరూ అనుగ్రహం అనుకుంటుంది. ఒక్కసారి రెండు చేతులు పైకెత్తి భక్తితో గోవింద గోవింద వెంకటరమణ గోవింద
గోవింద గోవింద వెంకటరమణ గోవింద
గోవింద గోవింద తిరుమల వాస గోవింద
గోవింద గోవింద తిరుమల వాస గోవింద
గోవింద గోవింద శ్రీ వెంకటేశ గోవింద
గోవింద గోవింద శ్రీ వెంకటేశ గోవింద
గోవింద గోవింద శ్రీ శ్రీనివాస గోవింద
గోవింద గోవింద శ్రీ శ్రీనివాస గోవింద
గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద గోవింద. అందరూ ఒకసారి గట్టిగా గోవింద వినపట్ల గోవింద గోవింద.
అలాగే స్వామివారి దివ్యనామ సంకీర్తనలో
హలో.
భక్తుల కోరిక మేరకు కైలాసమే కాపురమా మట్టి తీసి అడుగున్నారు. ముందుగా చక్కని వేషధారణ ఉన్నది కాబట్టి పరమశివుని గీతాన్ని ఆలపించుకుందాం.
తలపైన గంగమ్మ, పక్కనేమో గౌరమ్మ, ఇద్దరు భార్యలు ఇష్టవుడు నీవే వల్లనంటూ కుమార గురుస్వామి ఎంత అద్భుతంగా వాళ్ళ మరి పదమూడు ఆలపించిన కైలాసమే కాపురమా, శ్రీశైలం సింహద్వారమా, వెండి కొండపై నివాసం ఉండే భోలా మల్లన్న, భోలా మల్లన్న మువ్వుల మల్లన్న.
ఒక్క నిమిషం సార్, మైక్ తీసుకెళ్ళారు.
మువ్వు
గురుగారు ఒక్క నిమిషం అండి. తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి అక్కడ వేద పాఠశాలలో దాదాపు పద్దెనిమిది ఏళ్ళు చదువుకొని మన కృష్ణతేజ స్వామి గారు వచ్చారు. వైకాస వైఖానస ఆగమం చదువుకొని దాదాపు పద్దెనిమిది ఏళ్ళ పాటు స్వామివారి బుధవారం వెంకటేశ్వర స్వామి కళ్యాణం, అదేవిధంగా శుక్రవారం భద్రాచల సీతారాముల కళ్యాణము ఈ గురువు గారే నిర్వహిస్తారు. కావున వాళ్ళు ఒక్క నిమిషం వాటి గురించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
శ్రీ వెంకటాచలాధీశం శ్రియాధ్యాసితవక్షసం శ్రితచేతన మందారం శ్రీనివాసమహం భజే. ప్రియ భగవద్బంధువులారా, మన గుంటూరు వారి తోట Anil Reddy youth friends circle వారి యొక్క ఆధ్వర్యంలో పదిహేనవ సంవత్సరం అంగరంగ వైభవంగా వినాయక చవితి మహోత్సవాలు అత్యంత వైభవోపేతంగా జరుగుతున్నాయి. ఈరోజు చక్కగా వినాయకుడి అభిషేకం జరుగుతుంది. అదేవిధంగా రేపు మంగళవారం స్వామివారి యొక్క హనుమాన్ చాలీసా పారాయణ నూట ఎనిమిది సార్లు సాయంత్రం నాలుగున్నర గంటలకు ప్రారంభం కానుంది. అదేవిధంగా బుధవారం రోజున శ్రీనివాస కళ్యాణం, కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారి యొక్క దివ్య తిరుకల్యాణ మహోత్సవం జరుగుతుంది ఏడు గంటలకి. అదేవిధంగా శుక్రవారం రోజున సీతారామ కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. భక్తులందరూ కూడా వేలాదిగా విచ్చేసి స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్ర కావాల్సిందిగా మనవి. అందరూ కూడా చెప్పండి ఒకసారి, జై బోలో గణేష్ మహారాజ్కి, ఏడు కొండలవాడ వెంకటరమణ గోవింద,
గోవింద,
పవనసుత హనుమాన్ కి జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
స్వామివారి దివ్యనామ సంకీర్తనలో ఇంతకు ముందు చెప్పుకున్న విధంగా పరమశివుని గీతాన్ని ఆలపించుకుందాం. కైలాసమే కాపురమా, శ్రీశైలం సింహద్వారమ్మ, వెండి కొండపై నివాసం ఉండే భోలా మల్లన్న, భోలా మల్లన్న మువ్వుల మల్లన్న, మువ్వుల మల్లన్న మెడలో నాగుల మల్లన్న అంటూ కుమార గురుస్వామి నెంబర్ పదమూడు ఆలపించిన అద్భుతమైన పరమశివుని గీతాన్ని మన కోసం మరొకసారి భక్తుల కోరిక మేరకు అదే హుషారు కల్పించడం ముందుగా ఒకసారి పరమశివుని నామాన్ని చెప్పుకుందాం. అందరూ చక్కగా రెండు చేతులు పైకెత్తి మరొకసారి జై బోలో శ్రీశైలం మల్లికార్జున స్వామి వారికి,
కైలాసమి కాపురమా, శ్రీశైలం సింహద్వారమా.